Hi friends, welcome to cine family two. Star సువర్ణలో ప్రసారమవుతున్న కన్నడ సీరియల్ అవును మత్తే శ్రావణి. అవును మత్తే శ్రావణి సీరియల్ సూపర్ హిట్ సీరియల్గా ఈ కన్నడ ప్రేక్షకులను కూడా బాగా ఆకట్టుకుంటూ ముందుకు దూసుకుపోతోంది. ఈ సీరియల్కి కన్నడలో చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. అవును మత్తే శ్రావణి serial hero heroine Skanda Abhimanyu and Anusha Ramesh. అయితే రీసెంట్గా అవును మత్తే శ్రావణి సీరియల్ తెలుగులోకి డబ్బింగ్ చేయబోతున్నారు. అవును మత్తే శ్రావణి సీరియల్ని తెలుగులో srirasthu shubhamasthu సీరియల్గా డబ్ చేయబోతున్నారు. srirasthu shubhamasthu serial ప్రోమో లోగోని కూడా రివీల్ చేశారు. కానీ ఈ సీరియల్ టైమింగ్ని ఇంకా రివీల్ చేయలేదు. Okay friends, srirasthu shubhamasthu serial విషయంపై మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.